సో చిలుకూరు బాలాజీ, సో ఈ టెంపుల్ గురించి తెలవని వాళ్ళు ఉన్నారు. హైదరాబాద్లో, ముఖ్యంగా హైదరాబాద్ శివారు ప్రాంతంలో ఉన్నటువంటి ఈ చిలుకూరు బాలాజీ టెంపుల్కు చాలామంది పోతారు. బాగా పాష్ గర్ల్స్, పాష్ బాయ్స్ కూడా పోతారు. ఎందుకంటే వీసాలు కావాలని చెప్పేసి. సో అమెరికా వీసా కావాలంటే చిలుకూరు బాలాజీ టెంపుల్ పోవాలనేది ఒక ఒక నానుడి పడిపోయింది అక్కడ. అదొక ప్రసిద్ధి చెందినటువంటి ఆలయం. అమెరికాకి వీసాలు రావాలన్నా, మంచి మంచి యూనివర్సిటీలలో సీట్లు రావాలన్నా, సో దేశ విదేశాలకు పోవాలంటే చిలుకూరు బాలాజీ బ్లెస్సింగ్స్ కావాలని చెప్పేసి చాలామంది పరితపిస్తారు. మీరు నిజంగా చిలుకూరు బాలాజీ టెంపుల్కి పోతే ఆశ్చర్యపోతారు అక్కడ ఉన్న భక్తులను చూసి. సో అక్కడ రౌండ్స్ కొడతా ఉంటారు, ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు, వన్ నాట్ ఎయిట్ అట్లా. సో టోకెన్లు బుక్కులు తీసుకొచ్చుకొని మరి పెన్నుతోటి ఇట్లా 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 కౌంట్ చేసుకోవడం మరి తిరుగుతూ ఉంటారు. అక్కడ రంగనా రంగరాజన్ గారు, సో ప్రధాన అర్చకులు, ఆలయ ప్రధాన అర్చకులు, ఈయన పాపం అంటే ఎంటర్టైన్ చేస్తూ ఉంటాడు అక్కడ ఉండి. అన్ని మంచిగా ఇంగ్లీష్, హిందీ, తమిళ్, మలయాళం ఏ భాష అంటే ఆ భాష మాట్లాడుతాడు. అక్కడ వచ్చిన వాళ్ళను అందరినీ ఇంట్రెస్టింగ్గా క్రియేట్ చేస్తాడు. అయితే ఇక్కడ అసలు ఇంట్రెస్టింగ్ వార్త ఏంటంటే ఇలా చిలుకూరు బాలాజీ గుడికి priyanka chopra వచ్చింది. ఎందుకు వచ్చింది ఒకసారి చూద్దాం. జూబ్లీ బాలాజీ బ్లెస్సింగ్స్తో న్యూ చాప్టర్ బిగిన్స్ అంటూ ఇన్స్టాలో పోస్ట్. బాలీవుడ్ యాక్టర్ priyanka chopra మంగళవారం చిలుకూరు బాలాజీ ఆలయానికి వచ్చారు. ఆలయ గర్భగుడి చుట్టూ ప్రదక్షిణలు చేసి స్వామివారిని దర్శించుకున్నారు. ఆలయ ప్రధాన అర్చకులు రంగరాజన్ ఆమెతో ప్రత్యేక పూజలు చేయించారు. స్వామివారి శేష వస్త్రాలను ప్రియాంక మెడలో వేశారు. పూజల అనంతరం లార్డ్ బాలాజీ బ్లెస్సింగ్స్తో న్యూ చాప్టర్ బిగిన్స్ అంటూ ప్రియాంక ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశారు. మీరు అనుకోవచ్చు వీళ్ళ కమ్యూనికేషన్ ప్రాబ్లం అవుతాం అనుకుంటారు, కానీ హిందీ, ఇంగ్లీష్ ఏదంటే అది మాట్లాడతాడు ఇగో ఈ పంతులు గారు. సో భగవంతుడి దయ అనంతరం అని పేర్కొన్నారు. టాలీవుడ్ యాక్టర్ రామ్ చరణ్ సతీమణి ఉపాసనకు కృతజ్ఞతలు చెప్తూ లవ్ ఎమోజీలు పెట్టారు. దీనికి ఉపాసన స్పందిస్తూ మీ కొత్త సినిమా విజయం సాధించాలని ఆకాంక్షిస్తున్న శ్రీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం మీకు ఉంటుందని రిప్లై ఇచ్చారు. కాగా రాజమౌళి దర్శకత్వంలో మహేష్ బాబు హీరోగా నటిస్తున్న సినిమా షూటింగ్ కోసం priyanka chopra హైదరాబాద్కు వచ్చినట్టు తెలిసింది. సో సూపర్ స్టార్ మహేష్ బాబుకు సంబంధించి రాజమౌళి దర్శకత్వంలో తెరకెక్కుతున్న సినిమాలో priyanka chopra హీరోయిన్ ఉంది. ఆ షూటింగ్లో భాగంగా హైదరాబాద్కు వచ్చింది కాబట్టి చిలుకూరు బాలాజీ టెంపుల్కి వచ్చిందట.